తిరుమలలో ప్రధానాలయంలో శ్రీనివాసుడు ఉండే గర్భగుడి పైనున్న గోపురాన్ని ఆనంద నిలయం అని అంటారు. ఇది బంగారపు పూతతో కన్నుల పండుగగా దర్శనమిస్తుంది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయ గోపుర విమానాన్ని ఆనంద నిలయమని, శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయ గోపుర విమానాన్ని ప్రణవ విమానం అని, కంచిలోని వరదరాజస్వామి ఆలయ గోపుర విమానాన్ని పుణ్యకోటి విమానం అని అంటారు. హిందూ దేవాలయ వాస్తులో గర్భగుడి లేదా గోపురం పైనున్న భాగాన్ని విమానం అని అంటారు. ఆనంద నిలయం విమానం మూడంతస్తుల కట్టడం. శ్రీ మహావిష్ణు రూపాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం తొలి ఏక బేరాలయం. బేరం అనగా సంస్కృతంలో విగ్రహం లేదా మూర్తి అని అర్థం. ఆగమంలో చెప్పబడిన మరే ఇతర మూర్తులు లేకుండా ప్రధాన దైవం లేదా ప్రధాన ధృవబేరం మాత్రమే ఉండే ఆలయాన్ని ఏకబేర ఆలయం అని అంటారు. స్వయంభూగా అర్భా స్వరూపంలో వెలిసిన శ్రీవారికి తొలినాళ్లలో ఆకాశమే పైకప్పు. వైకుంఠం నుండి శ్రీనివాసుడు దివ్య విమానంలో తిరుమలకు వేంచేశారని గాథ. ఆ విమానం మానవులకు కనిపించదు గనుక భక్తులకు కనిపించేలా తొండమానుడు విమానాన్ని నిర్మించాడని చెబుతూ ఉంటారు. క్రీస్తు శతాబ్దం 2వ శతాబ్దానికి చెందిన తమిళ గ్రంథం తొల్కాప్పియంలో వేంగడం అనే తమిళ దేశానికి ఉత్తర సరిహద్దు పర్వతాన్ని పవిత్రమైన పర్వతం అని చెప్పబడింది. కొండపై ఉన్న ఆలయం గురించి, విగ్రహం గురించి మరే ఇతర ప్రస్తావనలు ఆ గ్రంథంలో లభించడం లేదు. అదే శతాబ్దానికి చెందిన శిలప్పదిగారం అనే ఇతిహాస గ్రంథంలో మాత్రం తిరువెంగడమాడయన్ ప్రస్తావన దొరుకుతుంది. దక్షిణాది భాషల్లో స్వామివారి తొలి ప్రస్తావనగా ప్రసిద్ధికెక్కిన ఈ గ్రంథంలోనే ఆ మూర్తిని సూర్యచంద్రులు సేవిస్తున్నారు అన్న వర్ణన లభించింది. దీనివల్ల అప్పటికి ఆలయం లేదని, ఆరుబయట పీఠంపైనో లేక మండపంలోనో వెలిసినట్లు చరిత్రకారులు భావిస్తున్నారు. 12వ లేదా 13వ శతాబ్దాలలో తిరుమల ఆలయ నిర్మాణం సమయంలో విమానం అనే పదాన్ని వాడినట్లు తెలుస్తోంది. ఈ సమయంలోనే గర్భగుడి చుట్టూరు ఉన్న ప్రాకారం వెలుపల మరొక ప్రాకారాన్ని కట్టారట. పైనున్న విమానం భారాన్ని మోయడానికి సరిపడా దృఢత్వం కోసం ఇలా చేసి ఉండవచ్చు. 1251 నుండి 1275 వరకు పాలించిన పల్లవరాజు జాతవర్మ సుందరపాండ్యన్ సువర్ణలేపనం కలిగిన కలసం సమర్పించారు. వీర నరసింగరాయలు తన ఎత్తు బంగారాన్ని తులాభారంగా సమర్పించారు. ఇతడు 1262 వరకు రాజ్యపాలన చేశారు. ఇది తిరుమల ఆలయం నిర్మాణంలో 4వ దశ అని భావిస్తున్నారు. కుమారకంపన వడయార్కు సేనాని అయిన సాళువ మంగిదేవుడు 1359లో మరొకమారు బంగారు తాపడం చేయించారట. రెండవ దేవరాయలు కొలువులో ఉన్న మల్లన మంత్రి 1444 ప్రాంతంలో ఆనంద నిలయానికి మరమ్మతులు చేయించారు. ఆ తర్వాత కృష్ణదేవరాయలు విమానాన్ని మెరుగుపరిచి బంగారం తాపడం చేయించారట.
కంచికి చెందిన తాతాచార్యులు 1630వ సంవత్సరంలో బంగారు పూత పూయించారు. 1908లో మహంత్ ప్రయాగదాస్ మరొకసారి కలశాలను ఏర్పరిచారు. 1950వ సంవత్సరం కొంతనాటికి బంగారం పూత చెరిగిపోసాగింది. అంతేకాకుండా గర్భగృహం పైకప్పు లోపలికి కుంగుతోన్న లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి టీటీడీ 1958లో గర్భగుడి మరమ్మతు పనులను చేపట్టింది. బంగారాన్ని జాగ్రత్తగా వేరు చేశారు. పైకప్పులో దెబ్బతిన్న భాగాలను కాంక్రీట్, మెటల్ సపోర్టుల ద్వారా బలపరిచారట. ఈ సమయంలో గర్భగుడిలో పూజాదిక కార్యక్రమాలు నిర్వహించడం వీలు కాలేదు కనుక ధృవబేరం శక్తిని మరొక బాల ఆలయంలో ప్రతిష్ఠించి మూర్తిలోకి ఆవాహన చేశారు. పూజాదిక కార్యక్రమాలు బాల ఆలయంలోనే నిర్వహించారు. 5 ఏళ్లు శ్రమించి నిర్మాణ కార్మికులు విమానం నిర్మాణానికి కోణాలకు అనుగుణంగా అచ్చులను తయారు చేసి ఆ షేపులలో రాగి రేకులను మలచారు. 9వ శతాబ్దంలో వాడిన మేకుల లాంటివి తీసివేసి ఆధునిక నిర్మాణ విధానంలో లభ్యమయ్యే సిమెంటు, దూలాలు వంటివి వాడారు. తర్వాత రాగి రేకులు తిరిగి అతికించారు. అపరంజి అంటే ఉత్తమ నాణ్యమైన బంగారంను పలుచని రేకులుగా మలిచి రాగి రేకులపై అతికించారు. ఇందుకు 12 లక్షల రూపాయలు విలువ చేసే 12,000 తులాల బంగారాన్ని వాడారట. మొత్తం 18 లక్షల రూపాయలు ఖర్చయింది. 1964లో అష్టబంధన మహాసంప్రోక్షణం జరిపి కొత్తగా నిర్మించిన ఆనంద నిలయాన్ని ఆవిష్కరించారు. అప్పటి నుండి ప్రతి 12 ఏళ్లకొకసారి ఆలయం మరమ్మత్తు పనులు చేసి అష్టబంధన మహాసంప్రోక్షణం జరుపుతున్నారు. ఆనంద నిలయం మూడంతస్తుల చతురస్రాకారపు నిర్మాణం. దీని భుజపు కొలత 27 అడుగుల 4 అంగుళాలు, ఎత్తు 37 అడుగుల 8 అంగుళాలు. రెండవ అంతస్తులో విమాన వెంకటేశ్వరుడు ఉన్నాడు. ఈ ఆనంద నిలయ విమానాన్ని పైనుండి చూస్తే సుదర్శన చక్రం ఆకృతిలో కనిపిస్తుంది. చాలా మందికి తిరుమల గురించి అనేక అపోహలు ఉన్నాయి. అందులో ఒకటి ఆదిశంకరుడు తిరుమల శ్రీవారి ఆలయంలో గర్భగుడిలో జనాకర్షక యంత్రం, హుండీ కింద ధనాకర్షక యంత్రాన్ని ప్రతిష్ఠించారని, లేక తిరుమల గర్భగుడిలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని, తర్వాతి కాలంలో అదే ఆకారంలో ఆనంద నిలయపు విమానాన్ని నిర్మించారని, ఇలా అనేక రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. వాస్తవానికి తిరుమల శ్రీవారి ఆలయంలో శంకర భగవత్పాదులు ఎటువంటి యంత్రాలను ప్రతిష్ఠించలేదు. ఆనంద నిలయ విమానానికి నలువైపులా 3 అంతస్తులలోనూ 8 సింహాల విగ్రహాలు ఉన్నాయి. శ్రీవారి దర్శనానంతరం భక్తులు ఆనంద నిలయం ఉత్తర వాయువ్య దిక్కున ఉన్న విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. 16వ శతాబ్దంలో వ్యాసతీర్థులు ఈ స్వామిని ఆరాధించి మోక్షం పొందాడని ప్రతీతి. కనుక ఈ మూర్తి దర్శనానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. విమానంపై విమాన వెంకటేశ్వర స్వామి మూర్తిని ప్రత్యేకంగా వెండి, బంగారు పూతతో దర్శించుకోవచ్చు.